తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామంలో 20 నిరుపేద కుటుంబాలు నివసిస్తున్న అమ్మ foundation Rotary Club Naidupeta National Human Rights ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు, వస్త్రాలు, నోటుబుక్కులు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమానికి మండల ఎంఈఓలు, ఉపాధ్యాయులు, రాష్ట్ర అధ్యక్షులు చిల్లకూరు సాయిప్రసాద్ రెడ్డి, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎర్రబోతు స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడున్న విసిరేయబడిన ఎస్టీ పిల్లలు, బెస్తవాళ్ళు, వాళ్ళ పిల్లల చదువు సంధ్య లేకుండా ఈదుల్లో తిరుగుతుంటారని, మరి వాళ్ళకి ఏదైనా సహాయం చేయమని ఇక్కడ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన జలానీ గారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి అనేక సమస్యలు వాళ్ళు ఏకరువు పెట్టడం జరిగింది. కొన్ని అయితే ఇక్కడనే స్పాట్లోనే వాటికి పరిష్కారం ఇక్కడ లోకల్ ఎంఈఓస్ గారు మరియు లోకల్ దాతలు వాళ్ళకి నీటి సౌకర్యము, పిల్లల స్కూల్లో చేర్పించే విషయము, అనేక కార్యక్రమాలని వాళ్ళు ఇప్పటికిప్పుడే పరిష్కారం చూపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మేము అనేక వ్యయ ప్రయాసాలు వచ్చి రోటరీ క్లబ్ తరఫున నాయుడుపేట నుంచి మా సభ్యులందరూ పాల్గొన్నందుకు మరియు ఈ గ్రామస్తులందరూ మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళందరికీ మా రోటరీ క్లబ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగాలని, అనేక కార్యక్రమాలు మేము పాల్గొని ఈ రోటరీ తరఫున మాకు తోచిన సహాయం ఈ గ్రామస్తులకు చేస్తామని మరి మరి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఇంకలే కాదులే సార్, స్టార్ట్ అవ్వండి.
PRAGATHI NEWS CHANNEL వారికి స్వాగతం. ఈరోజు నాయుడుపేట టౌన్ రోటరీ క్లబ్ సభ్యులు అందరం తూపిలిపాలెం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు సముద్ర తీరంలో ఉన్నటువంటి ఒక 10 కుటుంబాలని ఎన్నుకొని మా రోటరీ క్లబ్ ద్వారా వాళ్ళని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దురవస్థను మేము బాగా పరిశీలించాము. ఆ పరిశీలనలో తేలిందంటే పిల్లలకు విద్య లేదు, వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, అదేవిధంగా ఆధార్ కార్డులు కూడా లేవు. తత్కారణంగా పిల్లలకు చదువు లేకుండా పోతుంది. వాళ్ళు సంఘానికి చాలా దూరంగా ఉంటూ వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వ సదుపాయాలు అందకుండా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళకి వెంటనే మోటివేట్ చేసి ఎంఈఓల్ని ఎడ్యుకేట్ చేయమని చెప్పాము. అక్కడ చారిటబుల్ ట్రస్ట్ అమ్మ ఫౌండేషన్ అనే ఆమె ఈ విషయంలో చాలా శ్రద్ధ వహించి ముందుకు నడుపుతుంది. ఆమెకి సలహాలు సూచనలు ఇవ్వడం అయింది. ఆ సూచనల మేరకు పిల్లలందరికీ చదువు అబ్బేటట్లుగా కొన్ని కొన్ని సూచనలు మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ ఇచ్చారు. దానికి అనుగుణంగా ఆమె సహకరిస్తుందని మేము ఆశించాము. ఆమె కూడా అదే పట్టుదలతో ముందుకు తీసుకుపోతానని చెప్పింది. ఆమెకి ఘనంగా సత్కరించడం కూడా జరిగింది. పిల్లలందరికీ, ఆ కుటుంబాలకు అందరికీ అన్నదానం చేయడం జరిగింది. దీనికి అంతటిని మేము దృష్టికి తీసుకొచ్చిన దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you.
ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడంలో చాలా ముఖ్య ఉద్దేశము ఉన్నట్లు నాకు అనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇంతమందికి ఇక్కడ ఉండేటటువంటి మెయిన్ స్ట్రీమ్లో ఉండేటటువంటి ఇంతమందికి సహాయ సహకారాలు అందించేందుకు ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఇప్పుడు సార్ చెప్పినట్లు వీళ్ళు స్కూల్లో జాయిన్ అయి ఉన్నారో లేదో తెలీదు. సార్ చెప్పడము ఇంకా జాయిన్ కాలేదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. మేము ఆ స్కూల్ హెడ్ మాస్టర్తో టీచర్
నేటి ఈ సమావేశానికి ముఖ్య అతిథులు విచ్చేసినటువంటి National Human Rights Protection Commission ప్రతినిధులకు, నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రతినిధులకు, అదేవిధంగా అమ్మా ఫౌండేషన్ ప్రతినిధులకు, అదేవిధంగా మిత్రులందరికీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు నా నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ కొన్ని ఇళ్ళు
ఉన్న మన ఎంఈఓ ఆనంద్ గారికి మరియు ఎంఈఓ 2 నసీం బాషా గారికి మరియు ఈ మన హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ జలానీ గారికి, ఇంకా ఈ ఏరియా మా కొత్త కాబట్టి మీ అందరి పేర్లు మాకు తెలీదు, కానీ పేరు పేరున మేము మీ కృతజ్ఞత తెలియజేయలేము. కానీ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా
పెద్దలకి, ఇక్కడ ఉన్న విలేజర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు సార్ పెద్దలందరూ చెప్పినట్టు ఈ వాతావరణం, మీరున్నటువంటి పరిస్థితి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి మన రోటరీ క్లబ్ వారికి అయితేనే, అమ్మ ఫౌండేషన్ వారికి అయితేనే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చింది. Thank you.
చేసినటువంటి కలవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి అమ్మ ఫౌండేషన్ స్వప్న మేడం. ఎందుకంటే
కార్యక్రమాలు చేస్తుంటారు. కొంతమంది ధనవంతులు ఉంటారు, వాళ్ళు దాచిపెట్టుకుంటూనే ఉంటారు. మనకు సేవా కార్యక్రమాలు ఏంటి మనం గుర్తించి ఈ రోజు రోటరీ క్లబ్ తరఫున కానీ, మన కృష్ణవేణి మేడం గారు కానీ, స్వప్న మేడం గారు కానీ, మన హ్యూమన్ రైట్స్ చైర్మన్ మన జిలాని పాషా సార్ కానీ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ గుర్తించి మీకు ఈ సరుకులు, పుస్తకాలు, అదే మీకు రేషన్ కార్డులు అన్ని ఇప్పిస్తానందుకు అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు కాలనీ ఇల్లు వచ్చేదానికి కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుంటారు. అలాగే ఈరోజు కార్యక్రమానికి కూడా కొంతమంది ఇక్కడికి వస్తున్నారు, ఎవరు కూడా పుస్తులతో పోకూడదని మా స్టేట్ ప్రెసిడెంట్ సాయి ప్రసాద్ రెడ్డి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆయన ప్రజాసేవలో ముందుంటారు. సొంత నిధులు ఖర్చు పెట్టి చంద్రూరు గ్రామంలో ఎన్నో బోర్లు వేయించినటువంటి మహోన్నతమైన గుణం, చిన్న వయసులోనే చాలా దాన గుణం గలవాడు. అందుకని ఇంకా రామ్మోహన్ సార్ గారిని ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు రామ్మోహన్. నేను నాయుడుపేట ఎల్ఐ సాగరం హై స్కూల్లో సైన్స్ టీచర్ని. దాంతోపాటు ఈ సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉత్సాహంతో రోటరీ క్లబ్లో మెంబర్గా చేరాను. రోటరీ క్లబ్లో కూడా మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగాలి అనే ఆలోచన రావడమే జిలానీ చేసి, జిలానీ వచ్చి మా తమ్ముడు, ఆయన ఇంత స్థాయిలో కనిపించడం మాకు చాలా ఆనందకరమైనటువంటి అంశం. ఆయన అన్న, మీ వైపు నుంచి మీ రోటరీ క్లబ్ ద్వారా మాకు ఏదన్నా ఇలాంటి సహకారం చేస్తే బాగుంటుంది, ఇలాంటి పిల్లలు ఉన్నారు అని అంటే
హ్యూమన్ రైట్స్ వింగ్కి, అదేవిధంగా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుండేటటువంటి మా నాయుడుపేట అమ్మా ఫౌండేషన్ కృష్ణవేణి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి స్వప్న మేడం గారికి, అందరికీ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా వందనాలు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇటువంటి పేదవాళ్ళని గుర్తించి ఫలానా దగ్గర మనం ఈ కార్యక్రమం చేయాలని సార్ చెప్పడం, ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు మా ప్రెసిడెంట్ నాగరయ్య గారు, సెక్రటరీ, మీ సభ్యులందరూ కూడా ముందుంటారు కాబట్టి ఇటువంటి కార్యక్రమం అయితే మనకి అనువుగా ఉంటుంది. దూరమైన పర్వాలేదని ఇక్కడికి రావడం, వచ్చినంతకు ఇక్కడ పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కూడా మనం ఏదో ఒక విధంగా సహాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
మీలాగా ఆయన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆలోచించారో మీరు కూడా అదే విధంగా ఆలోచించి మీ పిల్లల్ని చదివించాలని దృఢ నిశ్చయంతో ఉంటే ఎంతో బాగుంటుందని నా యొక్క కోరిక. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
మాకేందంటే మొదట తాగడానికి నీళ్ళు లేవు సార్. ఒక 3 నెలలు వస్తాయి మంచి ఈ వర్షం పడిన నీళ్ళు చలంగుంటలు వండుకోను, దాంట్లో తెచ్చుకుంటున్నాం. అవి ఆనాక ఉప్పు అయిపోతున్నాయి. ఉప్పు అయిపోతే ఇక ఊళ్ళో పోయి తెచ్చుకోవాలంటే నీళ్ళు రోజు మోసి తేలేకపోతున్నాం. అందుకే గుంటలు వండుకున్నాము. గుంటలు ఒకవేళ సారాలు బోర్ వేసినా, మీరు ఏదైనా బోర్ వేసినా 3 నెలలు వస్తే అని నాని చేస్తే ఆరిపోయేసి ఉప్పు నీళ్ళు వచ్చేస్తున్నాయి. మాకేదన్నా ప్లాస్టిక్ ఒక ట్యాంక్ మాదిరిగా అది మాకు ఏర్పాటు చేస్తే ఏదో నెల నెలకైనా మేము అలారం సంపాదించుకొని టాటాకి డబ్బులు కట్టుకుంటామని చెప్పుకొని విన్నపం చేసుకుంటున్నాం. అందరికీ దండాలు.
నా కృతజ్ఞతలు. జలీల్ సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, నేను కొంచెం ఎమోషనల్ అవుతాను. ఇక్కడుండే ప్రజల కోసం అంటే ఇప్పుడు ఒక 6 కుటుంబాలే మీకు కనబడచ్చు, కానీ అంతకుముందు 13 కుటుంబాలు ఉన్నాయి సార్. ఆ 13 కుటుంబాల వాళ్ళ కోసం నేను 5 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నాను సార్. మీతో నేను ఎక్కువగా బాధపడతా మాట్లాడడానికి కారణం ఏంటంటే, వచ్చే ప్రతి ఒక్క అధికారి మాటలు వస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటారు, వాళ్ళు తినేటప్పుడు నాకు ఏడుపు వస్తుంది అసలు. అంటే వాళ్ళు ఏం తింటున్నారు కూడా చూసుకోలేరు, అంత దారుణంగా తింటారు. అంటే 5 ఏళ్ల నుంచి ఇది రిపీట్ అవుతుంది. ఎవరైనా బట్టలు ఇస్తారంటే మీ పాత బట్టలైనా పర్లేదు మా వాళ్ళకి ఇవ్వండి, మీ పాత చీరలైనా పర్లేదు మా వాళ్ళకి ఇవ్వండి, ఇలా తీసుకొచ్చి 5 ఏళ్ళు నేను సాగాను సార్ వాళ్ళని. తర్వాత సార్ వచ్చిన తర్వాతనే ఇది బయటకు వచ్చింది. అప్పటికి కూడా దాన్ని రాజకీయాలు చేసి ఏదేదో చేసి ఒక నెల రోజులు దాన్ని
రామ్మోహన్ సారు, ప్రసాద్ సారు వాళ్ళ స్టూడెంట్ నేను. ఇక్కడ మా మామయ్య గారు ఆహ్వానించారు, ఒకసారి చూద్దాం వెళ్దాం అని అనుకొని వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చాక చాలా ఎమోషనల్ గా ఉంది నాకు. స్వప్న గారు చెప్పినట్టు తను ఎమోషనల్ లేదు, నేను చాలా ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే తను మాట్లాడుతుంటే తన మాటల్లో నన్ను నేను చూసుకున్నట్టుంది. నా ఇంటెన్షన్ కూడా సేమ్ అలాగే, కానీ నేను చేయలేను. నాకు సపోర్ట్ అంటే ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి. ఎలా ఎలా నాకు నేను అనుకునేదాన్ని ఏదో ఒకటి చేయాలి, ఇట్లా పూర్ పీపుల్స్కి ఏదో ఒకటి చేయాలి. వీళ్ళ మైండ్ సెట్ ఎలా అంటే, సార్ చెప్పారు కదా, బెదిరిస్తే చేయలేరు, మంచిగా చెప్పాలి, చెప్పి చేయించాలి అనేది చెప్పారు సార్. అదే విధంగా నాకు మంచిగా చెప్పి చేయించాలని చాలా కోరిక ఇట్లాంటి వాళ్ళకి, కానీ నేను చేయలేను, ఎలా చేయాలి, ఎప్పటికైనా చేయగలుగుతానా అని అనుకునేదాన్ని. కానీ ఈ రోజు ఈ వేదిక ద్వారా స్వప్న మేడంతో నేను చేరి తను ఏ పనులైతే చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్క పనిలో నన్ను ఆహ్వానించండి మేడం, నాకు తగింది నేను చేస్తాను.
పిల్లలు అనాథలు అయిపోయి ఉన్నారు, ఎవరు వాళ్ళని పట్టించుకోనంటే అలాంటి వాళ్ళని 50 మందిని ప్రతి నెల పిలిపించి నాయుడుపేటలో డాక్టర్ల ద్వారా చెకప్లు చేయించి వాళ్ళకి న్యూట్రిషన్ అందిస్తుంది. అంటే మంచి ఫుడ్ ప్రతి నెల దాదాపు ఒక 20,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి న్యూట్రిషన్ ఆమె చేస్తుంది. దానికి మా రోటరీ
సహకారం మాకు స్వప్న మేడం గారు, ఆమె వల్లే ఇక్కడ ఈ గిరిజన కుటుంబాలు ఉన్నాయని కూడా మాకు తెలియడం జరిగింది. ఈ సమస్యని నేను మొట్టమొదట రోటరీ క్లబ్ మాకు సాయి ప్రసాద్.
మా చప్పట్లు కొట్టండి. పట్టుకోను బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కొక్కరు వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మ, ప్రతి ఒక్కరూ అభినందిద్దాం. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఆమె ముందుంటారు. చాలా సార్, నాగురే సార్ వస్తున్నారు. అన్న రామ్మోహన్ అన్న ఎక్కడున్నారు? తప్పకుండా పెట్టాలమ్మా మీకు. ఇది పెద్ద భారం కాదు. మనకు డబ్బు సంపాదించడం చాలా సులభమైన మార్గం ఈ రోజుల్లో. ఇలాంటి గౌరవాలు సత్కారాలు సంపాదించడం అంటే చాలా కష్టం, అరుదైన ఇది. కాబట్టి ఇటువంటి ఆమెను మనం సన్మానించుకోవడం స్వప్న గారిని మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. రప్పించారు, కరెక్ట్. ఇప్పుడు
ఓకే,
కిరణ్ అటు చూడండి, అటు చూడండి, అందరూ చూడండి, అందరూ చూడండి.
వెళ్ళండి వెళ్ళండి.
ఒకరొకరు వచ్చి చూడండి.
అమ్మా చీర తీసుకో, చీర తీసుకోమ్మా.
Okay sir,
మీరు ఉండు నాన్న, ఉండు నాన్న, చీర తీసుకో.
okay sir.
Sir, అమ్మా, అట్టే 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 ఉండమ్మా. సార్ సార్ చూడండి సార్.
Okay sir.